అందరికీ నమస్తే, నేను మీ రమేష్ పోతరాజు. పొద్దుగల పొద్దుగల నాలుగైదు గరం వార్తలు చెప్పుకుందాం. ముందుగాల మీరైతే సబ్స్క్రైబ్ చేయరు, సబ్స్క్రైబ్ చేసి మర్చిపోతురు. మన రమేష్ అన్న కదా వాట్సాప్లో షేర్ చేస్తాడు కదా అనుకోకుర్రి. సబ్స్క్రైబ్ చేస్తే అన్ని వార్తలు ఎంబడి ఎంబడి వస్తాయి. ఇక వార్తలకు పోతే మనం రాత్రి వండుకునే ముందర కానీ పొద్దుగా లేవగానే కానీ ఇక మనకు అదే అలవాటు కదా, పొద్దుగా లేస్తే పొద్దుకితే ఫోన్ గిట్ల గిట్ల అంటుంటే ఫేస్బుక్లో మస్తు పోస్టులు కనబడతాయి. ఇక కొంత తెలివి ఉండి చేస్తారా తెలివి లేక చేస్తారా, వాళ్ళకి జరతరా నాలెడ్జ్ ఉంటుందా లేదా అని అయితే అనుమానం వస్తుంది. ఇక గసొంటి వార్తనే ఇదొకటి. ఫేస్బుక్లో ఒక పోస్ట్ చూసిన మేము ఉంటుంది కదా, మీ అంటే ఈయన గులాబీ సైనికుడు అన్నమాట. ఏమంటుండు, అన్న చెప్పు ఎంతమందిని తెచ్చుకుంటున్నాం అంటే ఎమ్మెల్యేలను ఎంతమందిని కొనుక్కొచ్చుకుంటున్నాం అని ఎవరిని అడుగుతుండు గులాబీ సైనికుడు, వాళ్ళ రామన్ అడుగుతుండు. ఇక రామన్ ఏమంటుండు సైలెంట్గా ఈ సలార్ సినిమాలకి వెళ్ళి ఫోటో తీసుకొని పెట్టారు అన్నట్టు ఇరవై మూడు మంది అంటుండు. అంటే వీళ్ళంటే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లెక్కలు కొనుక్కొచ్చుకుంటారట. ఈ అడక తినుడు అలవాటైన కమ్మగా నాలుగైదు ఇళ్ళ కూరలు అడకచ్చుకుని తినడానికి సప్పటి కూర పోవాలంటే పోతుందా? ఇక సేమ్ బీఆర్ఎస్ అలా పరిస్థితి అట్లే ఉంది. అధికార దాహం ఆహా ఆ అన్నట్టే ఉన్నారు. మొన్ననే అధికారం పోయింది కదా, మళ్ళీ అధికారం ఎప్పుడు వస్తుందని ఆగంలో ఉన్నారు. ఆ ఓడి ఎందుకు ఓడిపోయినామని రివ్యూలు చేసుడేమో కానీ ఈ నిందలేసుడే ఉంది. ఇక జనాలు ఏమో ఓడగొట్టిరు, లేకపోతే యూట్యూబ్ ఛానల్ ఓడగొట్టినాయి. బుద్ధి సిగ్గు ఏమైనా ఉండాలి. మిమ్మల్ని కాదని వేరే ఎమ్మెల్యే గెలిపిస్తే ఆ ఎమ్మెల్యేని తీసుకొచ్చుకొని ఎట్లా ఊరేగుతారు నాకు అర్థం కాదు. కింద కామెంట్ కూడా పెట్టారు వాళ్ళోళ్ళే, అన్న ముప్పై తొమ్మిది మంది మళ్ళీ కొనుక్కొచ్చుడు మొదలుపెట్టినాం అనుకో, మళ్ళీ ఐదేళ్ళ వరకు అలా ముప్పై తొమ్మిదిలోకి వెళ్ళి మూడు కూడా మిగిలే అన్న, మిగతా వాళ్ళు అందరూ ఓడిపిస్తారు అంటున్నారు. అవునా కదా మరిగా? ఎందుకంటే ఇంకా ఐదేళ్ళు ఆగు, ఓపిక పట్టుర్రి. దగ్గర కాంగ్రెస్ మీద వ్యతిరేకత వస్తుంది కావచ్చు. మీరు అన్నట్టుగానే ప్రభుత్వం ఆ కాంగ్రెస్కు పరిపాలించుడు చేత కాకపోతే మళ్ళీ మీకే అధికారం కట్టబెడతారు కావచ్చు. ఎందుకు ఆగుతలేదా? ఇక గమ్మత్తు పెట్టిర్రు, కామెంట్ కూడా చూపిస్తా. పాపం టీఆర్ఎస్ వాళ్ళకి కూడా నిద్ర పడతలేదు. పదవి కాలం దానికోసం ఏదైనా మాట్లాడి లోపల సంతోషపడాలి, అది మనోడు చేసే పని పాపం అని ఒకటి. ఇక ఏదైతే గమ్మతుంది. రామారావుకు షుగర్ ఉన్నట్టుంది, అస్సలు ఆగుతలేదు. అధికారం పోతే నాయకులు అధికారులే కాదు సినిమా వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నట్టు కనిపిస్తుంది. సినిమా వాళ్ళు పట్టించుకోవట్లేదని ఆగమవుతున్నట్టు రామారావు. ఇక మరిన్ని వేషాలు వేసినా ఒరిగేది ఏం లేదు, మీ పార్టీ భూస్థాపితమని ఇంకొక ఆయన కామెంట్ చేసిండు. ఇగో ఇది నేను ఇందాక చెప్పిన కామెంట్ చూడరు. ఇప్పుడు ఇరవై మూడు ఉంటే నెక్స్ట్ టైం ముప్పై తొమ్మిదిలో మూడు సీట్లు కూడా రావు, అపోజిషన్లో ఉండి గట్టిగా కొట్లాడితే నెక్స్ట్ ఆటోమేటిక్గా ఎనభై సీట్లన్నా వస్తాయని చెప్పేసి ఈ ఒక సాధారణ ఓటర్కున్న జ్ఞానం వాళ్ళకి లేకపోయా. ఇక సో ఇది పరిస్థితి. సరే ఇగో ఇంకోటి ఇంకోటి చూడు, మీ పార్టీ వాళ్ళు జంప్ కాకుండా చూసుకోరని ఇంకొక ఆయన కామెంట్ చేసిండు. ఏదేమైనా ఇలా చిన్న ముచ్చట ఏం లేదు, ఈ జంపింగ్లు ఈ జీలానీలు అవన్నీ పాపం అధికారం ఉన్నప్పుడు మస్తు చేసిరు కదా, ఈ అలవాట్లో పొరపాటు ఉంటుంది ఎట్లనే ఇక మీరు కూడా అర్థం చేసుకోవాలి వాళ్ళని. ఇక తర్వాత వి సిక్స్ వెలుగుల కొన్ని వార్తలు చూద్దాం మనం జల్దీ జల్దీ.
అయోధ్య రామ మందిరానికి ఐదున్నర టన్నుల ఇత్తడి ధ్వజస్తంభం అనేది రెడీ చేసారు. కాళేశ్వరం కాళేశ్వరం అక్రమాలు తవ్వుతున్నారు, ఒకేసారి పది చోట్ల విజిలెన్స్ తనిఖీలు, జలసౌధ జల్లెడ కీలక రికార్డులు స్వాధీనం. అండ్ నిన్న కాళేశ్వరం అక్రమాలకు సంబంధించి విజిలెన్స్ దాడులు అనేది చేసింది. దీంతోపాటు మీకు ఇంకొక ముచ్చట చెప్పాలన్నా, మన డ్రామారావుకు సంబంధించిన సన్నిహితుడు ఒక ఆయనను అరెస్ట్ చేసిరట. మరి అదేంది బెంగళూరులో బెంగళూరు సంబంధించిన ఒక కంపెనీ మోసం చేసిన అనే ఉద్దేశంతో అరెస్ట్ చేసినని తెలిసింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు తెలియదు, కానీ మొత్తానికైతే అరెస్ట్ అయ్యాడు. చిన్న చిన్న చేపలు పట్టడం మొదలైంది. ఇక రేపు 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 పెద్ద పెద్ద చేపలను తిమింగలాలను కూడా పట్టే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇక దొడ్డిదారిన ఉద్యోగాలు పొందిన వాళ్ళు రాజీనామా చేయండి, మంత్రి పొన్నం ప్రభాకర్ సంబంధించిన వార్త చూడొచ్చు. అక్రమ ఉద్యోగాలపై అన్ని శాఖలను విచారణ చేస్తున్నాం. మాజీ ఎంపీ వినోద్ చెల్లెలకి ఉద్యోగం న్యాయ విచారణ జరిపిస్తాం. ఉద్యోగంపై ఎంపీ సంతోష్ చెల్లెలు నిర్వాసితుల కోటాల భూమి తీసుకుంది. అమ్మరకొండ వినోద్ కుమార్ చెల్లె నిర్వాసితుల కోటాల భూమి తీసుకుందంటే నేను ఒక భూ నిర్వాసితులు, నాకేడ భూమి దొరకలే. ఇంకా వినోద్ కుమార్ చెల్లె గడ్డ భూ నిర్వాసితురాలట, ఆమెకు భూమి కట్టబెట్టిరి. ఇది ఎక్కడ విచిత్రం చూడరు. అలాంటి వాళ్ళందరూ భూమి తిరిగి ఇచ్చేయాలన్న మంత్రి ఖచ్చితంగా ఇచ్చినట్టు చేయాలి మీరు. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాను గవర్నర్ ఆమోదించాలి. అప్పుడే కొత్త బోర్డుకు ఏర్పాటుకు అవకాశం. ఎన్నికల కోడ్ వస్తే జాబ్ రిక్రూట్మెంట్ ఆలస్యం అవుతుంది. నిరుద్యోగుల తీవ్ర ఆందోళనలో ఉన్నారు. గవర్నర్ తమిళిసైకి లేఖ రాసిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఇది ఇది కరెక్ట్ వార్త, మంచి మంచి విషయం చెప్పిండు నేనే. మరి తొందర రాజీనామా లేదో ఆమోదించి కొత్త బోర్డు ఏర్పాటు చేస్తే ఉద్యోగులకు జర నిరుద్యోగులకు కా కాసంత బాసటగా నిలిచినట్టయితే వాళ్ళు కొంత ఊపిరి పీల్చుకుంటారు. ఇట్లా ఈ ఈ పని అయితే తొందర చేయాలి. ఇక వేటగాళ్ళు వచ్చిన పుల్లు అనే ఒక వార్త వచ్చు. ఏఐ కంపెనీ సీఈఓ కిరాతకం, కొడుకును చంపేసింది, నాలుగేండ్ల కుమారుడిని ఊపిరాడకుండా చేసి హత్య. ఈ వార్తలు కూడా చదవబుద్ధి లేదు. ఇక ఈ వార్తనైతే చెప్పాలి మీకు. సీఎం రెండక్షరాల కన్నా KCR మూడక్షరాలే పవర్ఫుల్ అట. మంచిది రామన్న, ఆ మూడక్షరాల పవర్ఫుల్ అదే పేరు అదే ఉండండి. సీఎం అనే రెండు అక్షరాలు మీకు వద్దు. ఇక మళ్ళీ కూడా భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రజలు మీకు సీఎం అనే రెండు అక్షరాలు ఇచ్చే పరిస్థితుల్లో లేరు. ఈ నాగం ఏంటంటే నేను ముఖ్యమంత్రి అయ్యేటోని, ముఖ్యమంత్రి కుర్చీ చేయి చేయి జారిపోయాని ఆయన నాగంలో ఆయన ఉన్నాడు. ఈ వార్త చూడండి. ఓటమిపై సమీక్షలు మరిచి జనంపై నిందలు, తమను ఓడించి ప్రజలే తప్పు చేశారన్నట్టుగా బీఆర్ఎస్ ముఖ్యుల కామెంట్. మరి రోజు అదే దుకాణం ఉంది, వాళ్ళు రివ్యూలు ఏం చెప్తున్నామో అర్థమవుతలేదు. కొన్ని వార్తలు అయితే ఒప్పుకుంటారు. ఇక ఈనాడులో ఒకసారి చూద్దాం. ఈనాడులో కూడా ఇది కాళేశ్వరానికి సంబంధించిన వార్త చూడొచ్చు. కాళేశ్వరంపై విజిలెన్స్, ఏకకాలంలో పది కార్యాలయాల్లో తనిఖీలు, మేడిగడ్డ నిర్మాణం, ఇతర దస్త్రాలు స్వాధీనం. ధరణికి సంబంధించి మస్తు సమస్యలు ఉన్నాయి కదా, ధరణి మీద కూడా ఈ కమిటీ వేసిరట. దానికి సంబంధించి మొత్తం పునర్నిర్మాణం, దాన్ని చాలా ప్రక్షాళన చేసే అవకాశం అయితే కనబడుతుంది. ధరణికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి కదా. ఇక త్వరలో ఇందిరమ్మ గ్రామ కమిటీలు పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇక ఇదే దుకాణం మళ్ళీ అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ రైతు సమన్వయ కమిటీలని, రైతు బంధు కమిటీలని ఉండే కదా, గట్ల ఒక కమిటీ ఎత్తుర్రు ప్రభుత్వానికి గ్రామాలకి మధ్య అనుసంధానం అని. మరి మీరు కూడా వాళ్ళ పార్టీల లెక్క అయితే మాత్రం వీళ్ళని కూడా మళ్ళీ గట్లే చేస్తారు. మరిగా ఆ టీంలు చక్కగా పనిచేస్తున్నాయో లేదో కూడా పర్యవేక్షించాలి. ఇక ఈ వార్త మీకు ఖచ్చితంగా చెప్పాలి, దీని గురించి వెయిట్ చేస్తున్నాను నేను. ఏంది, ఫార్ములా ఈ రేసు హైదరాబాద్ నుంచి పోవడంతో హైదరాబాద్ ఇమేజ్ పోయింది అని KTR అంటుండు. KTR అన్న మరి హైదరాబాద్కు మస్తు చేసిన అన్నావు కదా, ఒక్కటి పోతేనే ఇమేజ్ పోయిందా? ఒక్కటి. అసలు దాని వెనకాల ఎంత భాగోతం ఉందో బయట పెట్టిన deputy C M Bhatti Vikramarka. Formula E రేస్తో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రయోజనం శూన్యం. మాజీ మంత్రి మౌఖిక ఆదేశంతో ఒప్పందం మార్చేసి యాభై ఐదు కోట్లు చెల్లించారు. అవకతవకలపై న్యాయపరంగా చర్యలు తీసుకుంటాం, ఉప ముఖ్యమంత్రి భట్టి వెల్లడి. గత ప్రభుత్వంలో కొంతమంది వ్యక్తులు ప్రయోజనాల కోసం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను వాడుకున్నారని, రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారని ఉప ముఖ్యమంత్రి BATTI VIKRAMARKA ధ్వజమెత్తారు. నిబంధనలకు విరుద్ధంగా ఫార్ములా ఈ రేస్ పేరుతో గతంలో జరిగిన ఒప్పందాలు, వీటి ఆధారంగా ప్రైవేట్ సంస్థకు ప్రభుత్వ నిధుల చెల్లింపులో జరిగిన అవకతవకలపై న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించిండు. దీనికి మీకు సెకండ్ పేజ్లో ఉంది, దీన్ని కూడా చదివిస్తా, ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఇక్కడ కూడా ఇది ఉన్నట్టుగా చూద్దాం. నిబంధనలకు విరుద్ధంగా ఈ రేసుకు యాభై కోట్ల చెల్లింపు, ఉల్లంఘనపై సీఎంకు నివేదిక, ఎవరి అండదండలతో ఎకరం పాల్గొన ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం యాభై ఐదు కోట్లు చెల్లించడంలో ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి పూర్తిగా నిబంధనలు ఉల్లంఘించినట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇంకా ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోకుండా, మంత్రివర్గం ఆమోదం లేకుండా కేవలం ఒక అధికారి స్థాయిలోనే ఒప్పందం చేసుకొని ఏకంగా యాభై ఐదు కోట్లను నిర్వహణ సంస్థ చెల్లించడం వెనుక మరెవరి అండదండలైనా ఉన్నాయా అనే కోణంలో విచారణ నిర్వహించాలని సర్కారు యోచిస్తున్నట్టు తెలిసింది. అందులోనూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఇంత సాహసానికి ఎలా ఒడిగట్టారు అనే కోణంలో అయితే దీని మీద పరిశీలన అయితే పరిశీలన దాని పరిశీలన అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక్కసారి ఏం జరిగిందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా, షార్ట్గా వినాలి. ఎందుకంటే ఇది మనం చాలామంది అనుకుంటాం మరి హైదరాబాద్ ఇమేజ్ ఏమైనా పోతుందా కాంగ్రెస్ వచ్చినా కానీ, అసలు అప్పుడు ఇమేజ్ మాటున ఎంత దోపిడీ జరిగిందో మనం ఒకసారి తెలుసుకోవాలి. ఏం జరిగింది చూడు. మంగళవారం సచివాలయం మీడియాతో మాట్లాడుతున్న ఫార్ములా ఈ రేసును కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయడం హైదరాబాద్ ఇమేజ్ తగ్గిందని, రాష్ట్రం నష్టం జరిగిందని మాజీ మంత్రి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. ఈ రేసుతో రాష్ట్ర ప్రభుత్వానికి కలిగిన ప్రయోజనం శూన్యం, నష్టం వాటిల్లింది. దీని ప్రయోజనాల గురించి అందరూ తేలాలి. హైదరాబాద్ ఏబీపీ ఫార్ములా ఈ అనే కంపెనీ నాలుగు సార్లు రేసులు నిర్వహించడానికి వీళ్ళు నాలుగు సార్లు రేసులు నిర్వహించడానికి తొలుత Ace next gen A B P Formula E అనే కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకుంది. త్రైపాక్షిక అంటే మూడు సంస్థలు కలిసి. ఈ ఒప్పందం ప్రకారం రేసు నిర్వహణలో ఈ ముగ్గురు వాటాదారులు ఉంటారు. కానీ టికెట్లు అమ్ముకునేది ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ, మరో కంపెనీ ఏబీపీ ఫార్ములా ఈ రేస్ నిర్వహిస్తుంది. టికెట్లు అమ్ముకునేది వేరే, నిర్వహించేది వేరే. మౌలిక సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలి, బాగా గుర్తుపెట్టుకోండి. రేస్ నిర్వహణ నిర్వహించడానికి ఏబీపీ ఫార్ములా ఈ కంపెనీకి ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ నూట పది కోట్ల ఫీజు కట్టాలి. ఇక్కడ బాగా ఏబీపీ ఫార్ములా ఈ కంపెనీకి వీళ్ళకి, ఎందుకంటే నూట పది కోట్లు టికెట్లు ఎవరైతే అమ్ముకుంటారో వాళ్ళు నూట పది కోట్లు ఈ ఫార్ములా నిర్వహించే కంపెనీకి కట్టాలి వాస్తవానికి. కానీ ఒకసారి రేస్ నిర్వహించిన తర్వాత త్రైపాక్షిక ఒప్పందాన్ని ద్వైపాక్షిక ఒప్పందంగా మార్చారు. ముగ్గురు పోయి దాంట్లో ఇద్దరే మూయలేరు. మళ్ళా అప్పటి పురపాలక శాఖ మంత్రి ఫోన్ ద్వారా ఇచ్చిన ఆదేశాల మేరకు ఇలా మార్చినట్లు పురపాలక శాఖ నోట్ ఫైల్లో రాశారు. క్లియర్గా నోట్ ఫైల్లో మెన్షన్ చేసినట్ట. కా ఖాళీ మన రామన్న ఒక్క ఫోన్ కొడితే యాభై ఐదు కోట్లు మటాష్. ఇది ఫార్ములా రేస్. అయ్య కొడుకులు పోయి పల్లీలు బుక్కుంటా ఫార్ములా రేస్ అయితే చూసారు కదా, ఆ గది ముచ్చట. అవును గట్లా కాదు, నాకు అర్థం కాదు, హైదరాబాద్ ఇమేజ్ పోయింది, ఫార్ములా రేస్ తీసేసిర్రు అని చెప్పి లొల్లి పెడుతున్న వాళ్ళు. అదే రోజు ట్రాఫిక్ జామ్ అయింది, ట్రాఫిక్లకు ఇబ్బందులు కలిగినాయి, రోడ్ల మీద మీరు లొల్లి పెట్టిరా లేదా, ఈ నడి రోడ్డుని ఏంది తీసుకుపోయి ఆ అవుట్స్కట్లు వేయాలని చెప్పి లొల్లి పెట్టింది కూడా మీరే కదా. కాస్తనన్న ఆలోచన చేయాలి జరుగుతున్న. ఇక ఇవన్నీ వార్తలు వాళ్ళ పాపం వాళ్ళ బాధలే గోసలే అన్నీ ఇవన్నీ ఎందుకని. మూడక్షరాల KCR పవర్ఫుల్ ఇందాక అల్ల కూడా చూసినాం కదా మనం వెలుగులా, గదే ముచ్చట మూడక్షరాలకే పరిమితం అవుతుండు రామన్న. మిర్చి పంటలు ఎండిపోతున్నాయట, రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఎకరాల్లో పంటలపై ప్రభావం. ఉప ఎన్నికలు వస్తే వేర్వేరు బ్యాలెట్లే స్పష్టం చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి శాసనమండలి ఉప ఎన్నికల్లో వేర్వేరు బ్యాలెట్ పత్రాలతోనే పోలింగ్ నిర్వహిస్తాం అని ఒక వార్త చూడొచ్చు. సో ఇది ఇవాళ ఓవరాల్గా కొన్ని నాలుగైదు గరం గరం ముచ్చట్లు. ఇవి మరిన్ని వార్తలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంటిల్ స్టేట్ యూన్ సామాన్య బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.